Shubman గిల్ను టీమిండియాకు కొత్త కెప్టెన్గా ప్రకటించినప్పుడు అందరిలోనూ ఒకటే అనుమానం. గొప్ప బ్యాటరే సందేహం లేదు, కానీ కెప్టెన్సీ ఇస్తే ఆ భారాన్ని మోయగలడా అని.
Taste Daily. Taste the Daily.
ఆ ప్రశ్నలన్నింటికీ సమాధానం తన బ్యాట్తోనే చెబుతూ పోతున్నాడు ప్రిన్స్ శుభ్మన్ గిల్. పరుగుల దాహానికి అడ్డే లేదన్నట్లు విండీస్తో జరుగుతున్న రెండో టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో సెంచరీ బాదేసి తన ఫామ్ని మరోసారి చాటుకున్నాడు. 196 బంతుల్లో 16 ఫోర్లు 2 సిక్సర్లతో 129 పరుగులు చేసి నాటౌట్గా నిలిచిన గిల్ నితీష్ రెడ్డి 43, ధృవ్ జురెల్ 44 పరుగులు చేసి అవుట్ అయిపోవడంతో ఇక ఎక్కువ టైం అయితే వేస్ట్ చేయలేదు. వాళ్ళు సెంచరీలు చేస్తే చూసేవాడేమో, కానీ వాళ్ళిద్దరూ హాఫ్ సెంచరీల ముందే అవుట్ అయిపోవడంతో తను 150 కోసమో 200 కోసమో చూడకుండా ఇన్నింగ్స్ను డిక్లేర్ ఇచ్చేశాడు. 2025లో కెప్టెన్గా ఇది గిల్కి ఐదో సెంచరీ. 2017, 2018 సంవత్సరాల్లో కింగ్ కోహ్లీ మాత్రమే ఇలా కెప్టెన్గా ఒకే ఏడాది 5 సెంచరీలు బాదాడు. అంతేకాదు, నెంబర్ 4లో ఆడుతూ కెప్టెన్గా 5 టెస్ట్ సెంచరీలు చేసి ఆ ఘనత సాధించిన మూడో ఇండియన్ కెప్టెన్గా నిలిచాడు గిల్. గిల్కి ముందు సచిన్ కూడా 5 సెంచరీలు, విరాట్ కోహ్లీ 20 సెంచరీలతో చాలా ఎత్తులో ఉన్నాడు. గిల్ ఇలా ఏడాదికి 5-6 సెంచరీలు చేసుకుంటూ పోతే 10 ఏళ్ల తర్వాత తను కూడా కోహ్లీ స్థాయిలో నిలబడడం ఖాయమంటున్నారు cricket critics.
Taste Daily. Taste the Daily.